వాడక ముందే నన్ను వాడేసుకో. వాడక ముందే నన్ను వాడేసుకో. వద్దు, వాడక ముందే నన్ను వాడేసుకో. ఏసే నా ప్రియుడు, ఏసే నా మొగుడు.
వాడిపోక ముందే నన్ను వాడుకో, వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఓకే ప్రేక్షకులారా, ఇదొక వీడియో నేను చేస్తూ ఉన్నాను. మరి welcome to Master Raju video YouTube channel అండి. ఇందులోను పార్వతి అని ఒక ఆమె ఉన్నది. ఇంకా గోవింద్ సేన అని ఒక వీడియోలోను చాలా ఫన్నీగా ఒక ఇది పెట్టారు చూడండి. అది వీళ్ళు క్రైస్తవులు ఒక పాట ఉంది, అదేం పాట? వాడుకో యేసయ్యా నీ సాక్షిగా నేనుంటా, వాడిపోక ముందే నన్ను వాడుకో, వాడిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో యేసయ్యా నీ సాక్షిగా నేనుంటా అని ఒక పాట ఉంది. ఆ పాటని వీళ్ళు ఇంకో రకంగా దాన్ని ఎటకారం చేస్తూ ఈ పార్వతీను మరి గోవింద సేన
వాడక ముందే నన్ను వాడేసుకో. వాడక ముందే నన్ను వాడేసుకో. వద్దు, వాడక ముందే నన్ను వాడేసుకో. ఏసే నా ప్రియుడు, ఏసే నా మొగుడు.
వాడిపోక ముందే నన్ను వాడుకో, వాడిపోక ముందే నన్ను వాడుకో.
సహోదరి ఇద్దరు కూడా పాడుతున్నారు. వీళ్ళు దేంతో కంపేర్ చేస్తారంటే వ్యభిచారంతో కంపేర్ చేస్తున్నారు. వాడుకో అంటే ఎవరో వచ్చి వాళ్ళు వాడుకోవాలని అర్థం అన్నమాట. మరి మగవాళ్ళు పాడితే వాడుకోవడం ఏంటి అర్థం? ఆడవాళ్ళ మీద వీళ్ళు చూపెట్టారు. వాడుకో అని పార్వతీ ఇలాగ యాక్టింగ్ చేస్తుంది. పార్వతి పెద్ద ఒక మతోన్మాది అనమాట. ఈ మాట శ్రీకాకుళం అంట. ఈమె పెద్ద బైబిల్ మీద ఓ చెప్పేస్తుంది. ఎంతకాలం చెప్తావు తల్లి? నువ్వు నీ మాటలు ఫినిష్ అయిపోతావు కానీ నువ్వే కనబడకుండా అయిపోతావు కానీ దేవుడు నిరంతరం ఉంటాడని సంగతి నీకు తెలియదు. కొన్ని యుగాల నుంచి సువార్త ప్రకటించబడుతుంది కానీ నీలాంటి వాళ్ళు ఎన్నో మంది వచ్చారు, కొట్టుకుపోయారు. నువ్వు కూడా కొట్టుకుపోతావు. అలాగేనమ్మా, ఎందుకు ఎటకారం చేస్తారు? మీరు నమ్మిన ధర్మాన్ని మీరు ఫాలో అవ్వండి, నమ్మిన ధర్మాన్ని మీరు ప్రచారం చేయండి, నమ్మిన దేవుణ్ణి దండం పెట్టుకోండి, మనశ్శాంతి ఉంటుంది. కానీ ఇంకో మతంలో దూరి ఇంకోటి కారణం ఏం లాభము? దీనివల్ల నీకేమైనా డబ్బులు వచ్చాయి? యూట్యూబ్లో డబ్బులు వస్తావని ఓ గాబర పడిపోతున్నావు, ఓ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారని, ఓ యూట్యూబ్లో పెద్ద పేరు వచ్చేస్తుంది అనుకుంటున్నా పార్వతమ్మ, అలాగేం రాదు, ఏం బాధపడకు. నీకు ఫుల్ స్టాప్ ఉంటుంది. దేవుడు చొక్క చుట్టి ఫుల్ స్టాప్ పెట్టే వరకే నీ బ్రతుకు, అర్థమైందా? వాడుకో యేసయ్య నన్ను వాడుకో అంటే అర్థం తెలుసా నీకు? ఒక భక్తుడు యేసయ్యకి ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? నన్ను నీ సేవలో వాడుకోమని చెప్తున్నాడు. నా జీవితం అంతా వ్యర్థం కాకుండా ప్రభువా నీ పాద సన్నిధిలో పెడుతున్నాను, నన్ను నువ్వు వాడుకో అని వాడుకో అంటే నీ సేవలో వాడుకో, నీ సేవలో నన్ను వాడుకో అని దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ పాటలో అది అర్థం.
నీ సాక్షిగా నేను ఉంటా అని అంటున్నాడు కదా. వాడుకో యేసయ్యా, నీ సాక్షిగా నేనుంటా, వాడిపోక ముందే నా జీవితము చివరి గడి అంటే నేను ముసలైపోయి పనికి రాకుండా అవ్వక ముందే నా యవన కాలంలో నన్ను వాడుకో అని అంటాడు. బైబిల్లో ఉంది కదా, బైబిల్లో వాక్యం ఏముంది? యవన కాలం అందు యెహోవా కాడి మోచుట నీకు ఆశీర్వాదం అని బైబిల్ చెప్తుంది. యవన కాలంలో దేవుని సేవ చేయమని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి ఆ పాట ఆ బేస్ మీద రాశారు. దానికి నువ్వేం చేసావు? వ్యభిచారంతో కంపేర్ చేసావు. అంటే ఇది ఏంటి అర్థమవుతుందంటే మీరు ఒక మంచి మాటని ఒక వ్యభిచారంతో కంపేర్ చేసి నవ్వుకుంటున్నారు మీరు, అనగా గోసేన సిస్టర్ ఇద్దరు కూడా. అయితే దీని ఏంటి అర్థం చెప్పండి? మీ మైండ్ ఎలాంటిదో అర్థమైపోయింది ప్రజలు కదా. అంటే వ్యభిచారం విధంగా మీరు ఈ పాటని ఒక వ్యభిచారంగా చూపెడతా ఉన్నారు. అట్లా ఎట్లా ఉంటుంది చెప్పండి? ఒక మగవాడు పాడతాడు, ఇప్పుడు నేనే పాడుతున్నాను, వాడుకో యేసయ్యా నీ సాక్షిగా నేనుంటా, వాడిపోక ముందే నన్ను వాడుకో కదా. అలా ఎక్కడ రాంగ్ ఉంది మీరు చెప్పండి? ఇందులోను మగవాడు పడతాడు, ఆడదై పాడితే అందులో తప్పు కనబడుతుంది కదా. ఆడవాళ్ళు పాడినా మగవాళ్ళు పాడినా దేవుడికి ప్రార్థన చేస్తున్నారు, నీ సేవలో నన్ను వాడుకోని, అది అర్థం. ఆధ్యాత్మిక విలువలు తీసుకోవాలా పార్వతమ్మ. మీరు ఇలాగా ఏదో బైబిల్ని ఎటకారం చేస్తే బైబిల్కి ఏదో అయిపోతుంది ఏదో అనుకున్నారు, క్రైస్తత్వానికి ఏదో నష్టం జరుగుతుంది అనుకుంటే అలాగేం జరగదు, మీకే నష్టం జరుగుతుంది తెలుసా. ఇందులో మీ యొక్క నేచరు, మీ మైండ్ అందరికి అర్థమవుతుంది. మీరు ఎంత చీప్గా మాట్లాడుతున్నారు అనేది అర్థమవుతుంది. మీ మైండ్స్ ఎంత కూడా చీప్గా ఉన్నవి అని మనకు తెలుస్తుంది కదా. కాబట్టి మీరు ఇలాంటి వీడియోలు చేయడం మానేయండి, క్రైస్తత్వాన్ని విమర్శించడం మానేయండి. మీ గ్రంథాలు మీరు చెప్పుకొని మీరు చక్కగా బ్రతకండి. Thank you very much అండి. Thank you very much అండి. నా పేరు మాస్టర్ రాజు. మరి జై హింద్. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. మీకు లైక్ అయితే సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి. లైక్ కాకపోతే చిన్న కామెంట్ పెట్టి ముందుకు పంపించండి. జై హింద్.